సో ఇప్పుడు ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. cm revanth reddy గారు ప్రయాణిస్తున్న విమానం సంబంధించి సాంకేతిక లోపం అయితే రావడం జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొన్నం ప్రభాకర్, టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి శంషాబాద్ విమానాశ్రయంలో ఇరుక్కుపోయారు. రెండున్నర గంటలకు ముంబై వెళ్లాల్సిన విమానం ఆలస్యమైంది. ఇండిగో విమానంలో సాంకేతిక లోపం తలెత్తడంతో సమయానికి బయలుదేరలేకపోయింది. దీంతో గంట నుంచి రేవంత్, భట్టి, టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి విమానంలోనే ఉండిపోయారు. కాగా సీఎం రేవంత్, భట్టి, పొన్నం, దీపాదాస్ మున్షితో పాటు ఏఐసిసి కార్యదర్శులు నేడు కాంగ్రెస్లో జరిగే రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్ర ముగింపు సభకు హాజరు కావాల్సి ఉంది. ఈ క్రమంలో హైదరాబాద్ నుంచి ముంబైకు మధ్యాహ్నం రెండున్నర గంటలకు టికెట్స్ బుక్ చేసుకున్నారు. తీరా వీరు వెళ్లాల్సిన ఇండిగో విమానంలో సాంకేతిక సమస్య రావడంతో గంటన్నర ఆలస్యం అయ్యింది. దీంతో రాష్ట్ర కాంగ్రెస్ నేతలంతా విమానాలు పడిగాపులు కాయాల్సి వచ్చింది. ఇక కాసేపటికి క్రితమే సాంకేతిక సమస్యలు పునరుద్ధరించడం ముంబై బయలుదేరిందనమాట. సో ఈ విధంగా ఈయన బయలుదేరే విమానానికి సాంకేతిక సమస్య అయితే రావడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.